హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనకు హిందూపురం జిల్లా కదిరి తాలూకా నంబర్పూలకుంట దగ్గర అయితే, గోకనపల్లి దగ్గర అయితే వంద గొర్రెలు, ఎర్ర గొర్రెలు అయితే ఉన్నాయి. సేల్కి అయితే వంద. మొత్తం అన్ని కూడా ఎర్రగొర్రెలే, మొత్తం అన్ని సూలతో అయితే ఉన్నాయి. అలాగే పదహైదు పిల్లలైతే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి, అన్ని గొర్రెలకు పనులు అయితే ఉన్నాయి. మొత్తం వంద గొర్రెలు, ఎర్ర గొర్రెలు. ఇది అడ్రస్ వచ్చేసి హిందూపురం జిల్లా కదిరి తాలూకా నంబర్పూలకుంట మండలము గోకనపల్లి గ్రామము. ఎవరైనా కావాలంటే మీకు వీడియోలో నంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కొనుగోలు చేయవచ్చు. చూడండి, మొత్తం అన్ని ఎర్రగొర్రెలు, మొత్తం అన్నింటికి పండ్లు అయితే ఉన్నాయి. పదహైదు పిల్లలు కూడా ఉన్నాయి. అలాగే మొత్తం అన్ని గొర్రెలు కూడా సూలతో అయితే ఉన్నాయి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి ఈ నంబర్కు అడగవచ్చు. బేరం అయితే జత మీద ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి గొర్రెలు చూసుకొని రేట్లు కూడా కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేసి అడగవచ్చు. చూశారు కదా, మొత్తం అన్ని ఎర్రగొర్రెలు. అలాగే పదహైదు పిల్లలు అయితే ఉన్నాయి. అన్నింటికి పళ్ళు అయితే ఉన్నాయి. మొత్తం అన్ని కూడా సూలతో అయితే ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి హిందూపురం జిల్లా కదిరి తాలూకా నంబర్ పూలకుంట మండలము గోకనపల్లె విలేజు. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరింత మందికి. ఓకే, మరి మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ గొర్రెలకు గురించి కాల్ చేయవచ్చు. మీకు ఫోన్ నెంబర్ కూడా వీడియోలో అయితే ఇస్తున్నాను. ఓకే, మరి బ్రదర్కి అయితే కాల్ చేయండి, అలాగే వీడియోకు లైక్ చేయండి. ఓకే, మరి బాయ్.